దేశద్రోహి, ఉగ్రవాది, మావోయిస్టుల మాదిరిగా వైసీపీ ఎంపీ మిథున్ రెడ్డిని ఇబ్బందులు పెట్టాలని చూస్తున్నారని, ఈ పద్ధతి ప్రభుత్వానికి, చంద్రబాబు, లోకేష్లకు మంచిది కాదని తంబలపల్లె ఎమ్మెల్యే పెద్దిరెడ్డి ద్వారకానాథ్ రెడ్డి హితవు పలికారు.
మద్యం కుంభకోణం కేసులో రాజమహేంద్రవరం కేంద్ర కారాగారంలో రిమాండ్ ఖైదీగా ఉన్న మిథున్ రెడ్డిని శాసనమండలి చైర్మన్ కె మోషేను రాజుతో కలిసి ములాఖాతులో కలిశారు. అనంతరం మోషేను రాజు వెళ్లిపోగా మాజీ మంత్రి చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ, నరసాపురం మాజీ ఎమ్మెల్యే ప్రసాద్ రాజుతో కలిసి ద్వారకానాథ్ రెడ్డి మీడియాతో మాట్లాడారు. ములాఖాతులో మాట్లాడలేని పరిస్థితి తీసుకొస్తున్నారు. ఇద్దరం మాట్లాడేందుకు వెళితే చుట్టూ నలుగురు ఉంటున్నారన్నారు. సాధారణ ఖైదీలకు సైతం కుటుంబ సభ్యులతో విడిగా మాట్లాడే అవకాశం ఉంటుందని, తమకు అది లేదన్నారు. ఇదే పరిస్థితి వారికి వస్తుందని, అప్పుడు వడ్డీతో సహా అనుభవించాల్సి ఉంటుందన్నారు. కుటుంబ సభ్యులుగా ఎంత బాధపడుతున్నామో తమకే తెలుసునన్నారు. ఈ కేసులో ఛార్జిషీట్లు, ఎఫ్ఐఆర్లు మేధావులు చదవాలని, ఒక్కదానిలోనైనా మిథున్ రెడ్డి పేరు ఉంటే అరెస్టు చేయాలన్నారు.
వాస్తవం చెప్పాలంటే ప్రస్తుతం కోర్టులో ఆర్డర్ ఇచ్చినా కానీ ప్రతిదీ కూడా ఏలు పెట్టి చూసే పరిస్థితి కనిపిస్తూ ఉంది. అక్కడ మమ్మల్ని ఏ రకంగా కానీ మిథున్ రెడ్డి గారిని ఇబ్బంది పెట్టాలా, ఏదో ఒక దేశద్రోహం, లేకపోతే ఆయన ఏదో టెర్రరిస్టు మావోయిస్టులో ఆ మాదిరితో ఇబ్బంది పెడతా ఉన్నారు. ఇది వాస్తవంగా చంద్రబాబు నాయుడుకి కానీ వాళ్ళ కుమారుడికి కానీ ఈ ప్రభుత్వానికి కానీ మంచిది కాదని కూడా తెలియజేస్తున్నాం. చంద్రబాబు నాయుడు ఉద్దేశం ఏమంటే పెద్దిరెడ్డి ఫ్యామిలీని ఏడిపించాలా, వాళ్ళు ఏడుస్తూ ఉంటే మేము చూస్తూ ఉండాలా అనే ఒక ఆనందంతో ఆయన ఊగిలాడుతూ ఉన్నాడు. ఇబ్బంది పెడతా ఉన్నారు. మేము ఇద్దరు మాట్లాడాలంటే మా పక్కన నలుగురు నిలుచుకుంటే కనీసం మేము మాట్లాడడానికి కూడా స్వేచ్ఛ లేని పరిస్థితి ఈరోజు. ఆయన ఏమి తప్పు చేశాడని అడిగేదానికి కూడా మేము ఏదైనా పర్సనల్గా ఒక మాట మాట్లాడాలంటే కూడా నలుగురు పోలీసులు పక్కన నిలుచుకొని మేము మాట్లాడే స్వేచ్ఛ కూడా లేకన్నా ఈరోజు కర్వ జైల్లో జరుగుతూ ఉందంటే నిజంగా తప్పు, ఒక ఏ తప్పు చేయని మనిషిని కూడా ఇంత ఇబ్బంది పెడతారా, ఇంత ఇబ్బంది పెట్టిస్తారా అనేది ఈరోజు మిథున్ రెడ్డి విషయంలో మేము చూస్తూ ఉన్నాం. కుటుంబ సభ్యులుగా ఎంత బాధపడుతున్నాం అనేది మాకే తెలుసు. ఇలాంటి శత్రువుకు కూడా ఇలాంటి పరిస్థితి రాకూడదని అనుకునే వాళ్ళం మేము. ఏ రోజు మా వల్ల ఏ మనిషి కూడా ఇబ్బంది పడిన వాళ్ళు లేరు. కష్టంతో పైకి వచ్చినాం. ఈరోజు ఈ దీంట్లో ఉన్నామంటే మేమందరం కూడా కష్టపడుకొని పైకి వచ్చినాం. ఇప్పుడున్న చంద్రబాబు నాయుడు కానీ వాళ్ళ కుమారుడు కానీ ఎవరున్నా కానీ వాళ్ళ మాతో మోసాలు పాపాలు ఇవన్నీ చేసింటే మేము కూడా వాళ్ళకన్నా గొప్పగా ఉండేవాళ్ళం. కష్టపడి పైకి వచ్చిన దానికి, కష్టంతో ఉండగా నిక్కచ్చిగా ఉన్న దానికి ఈరోజు భగవంతుడు ఇలా ఏదైతే మా మీద ఖర్చు సాధిస్తున్నారో వాళ్ళందరినీ కూడా భగవంతుడు చూస్తాడనేది కూడా.